బాడీ కనుక డీటాక్స్ అయితే టాక్సిస్ చేస్తూ ఉంటాం. సో అలాగే బ్రెయిన్కి ఒకవేళ అయితే ఏం చేయాలి?
అంటే
ఇప్పుడు మనం బాడీ ఒకవేళ మనకి యాక్టివ్ లేదు, సో మనం గ్రీన్ టీ తాగో దాన్ని చురుకుదనం చేస్తూ ఉంటాం. సో బ్రెయిన్ అలా అయితే ఏం చేయాలి?
అంటే బ్రెయిన్ అలా అయితే కాదు, బ్రెయిన్ని చురుకుగా ఎట్లా పెట్టుకోవాలా అని చెప్పేసి.
ఎట్లా పెట్టుకోవాలి?
So there are studies. What do they say? మీకు డెమెన్షియా అనేది విన్నారా? డెమెన్షియా అంటే మతిమరుపులాగా హయ్యర్ ఫంక్షన్స్ అన్నీ తగ్గిపోతాయి, మన ఆలోచన శక్తులు తగ్గిపోతాయి.
ఓకే.
సో స్టడీస్ ఏం చెప్పినాయంటే, సపోజ్ మీకు 2 లాంగ్వేజెస్ వచ్చినాయి అనుకోండి, అప్పుడు డెమెన్షియా వచ్చే ఛాన్స్ తగ్గిపోతుంది,
ఓకే.
రైట్? సపోజ్ మీ ఎడ్యుకేషన్ స్టేటస్ బెటర్ ఉందనుకోండి, అప్పుడు కూడా మీ డెమెన్షియా వచ్చే ఛాన్స్ తగ్గుతుంది. బీపీ, షుగర్ కంట్రోల్లో ఉన్నాయి, that also reduces dementia chance. So what I'm trying to say, బ్రెయిన్కి ఎక్సర్సైజ్ ఇస్తూ ఉండాలి. సో పజిల్స్ సాల్వ్ చేయడం, బ్రెయిన్ని యాక్టివ్గా ఉంచుకోవడం, చదవడం, రైట్? సో ఈ గేమ్స్ లైక్ చెస్ ఇట్లాంటివి ఆడడం, ఆల్ these things ఏం చేస్తాయంటే బ్రెయిన్ని యాక్టివ్గా ఉంచుతాయి. ఇప్పుడు మనం కండలు పెంచాలంటే ఏం చేయాలా?
Yeah, gym.
exercise చేయాలి, Physical exercise చేయాలి కదా.
Yes yes.
అట్లనే బ్రెయిన్లో పవర్ పెంచాలా అంటే మెంటల్ ఎక్సర్సైజెస్ చేయాలి.
Okay.
All those can help keep brain healthy అనమాట. అది.